మనసుకు ప్రశాంతత, హాయి కలగాలంటే మనం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుంటాం. ఏదైనా సువాసన పీల్చినప్పుడు కూడా మనసుకు హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంతేకాకుండా రిలాక్స్ అయ్యి మైండ్ యాక్టివేట్ అవుతుంది. ఇలా వాసనల ద్వారా మనకు కలిగే రుగ్మతను నయం చేసే విధానాన్ని అరోమా థెరపీ అని పిలుస్తారు. అంటే ఏదేమైనా సువాసన ద్వారా వ్యాధులను నయం చేయడం ప్రకృతి వైద్యులు ఈ పద్ధతిని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ప్రకృతి వైద్యులు చేసే ఈ అరోమా థెరపీ వలన మన మనసుకు ఎంత ప్రశాంతత చేకూరుతుంది. ఈ నేపథ్యంలో మన నిత్యం వంటకాల్లో వాడే ఆకును కాల్చడం వలన వచ్చే పొగను పీల్చడం వలన కూడా మన మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. అదే బిర్యానీ ఆకు. బిర్యానీ తినేవారికి ఈ ఆకు సుపరిచితమే. దీన్ని ఇంగ్లీష్లో బే లీఫ్ అని, హిందీలో తేజ్ పత్తా అని పిలుస్తారు. ఈ ఆకును ఉపయోగించడం వలన బిర్యానీకి మంచి వాసన వస్తుంది. దీంతో మనం ఎప్పుడెప్పుడు తిందామా అని ఉవ్విళ్ళూరుతుంటాం. అయితే ఈ ఆకు బిర్యానీ రుచినందించడమే కాదు, పైన చెప్పిన విధంగా అరోమాథెరపీకి కూడా ఉపయోగపడుతుంది. రెండు లేదా మూడు బిర్యానీ ఆకులను తీసుకుని ఒక గదిలో కాల్చండి. దీంతో వాటి నుంచి పొగ వస్తుంది. ఈ సమయంలో గది నుంచి బయటికి వెళ్ళి తలుపులు పెట్టేయండి. అలా ఒక పది నిమిషాల పాటు అలాగే తలుపులను బంధించండి. దీంతో ఆ పొగ అంతా రూమ్లో వ్యాపిస్తుంది. అనంతరం రూమ్లోకి వెళ్ళి చూడండి, చక్కని వాసన వస్తుంది. ఆ వాసనను పీల్చండి. దీంతో మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఒత్తిడి, ఆందోళన అంతా మటుమాయమవుతుంది. అంతేకాదు, గది అంతా సువాసన భరితంగా ఉంటుంది. దోమల వంటి పురుగులు ఏవైనా ఉంటే పారిపోతాయి.